హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆంటీ వీడియో రోజు చూస్తా. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Shyamal YouTube
Shamala YouTube channel and vlogs. ఓకేనా ఫ్రెండ్స్?
Bye
Bye friends. Hi friends, అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్?
friends.
బాగున్నారా? ఇగో వీళ్ళైతే ఈ చిట్టి తల్లులు ఇద్దరు అయితే నా వీడియోస్ అయితే రోజు చూస్తారట ఫ్రెండ్స్.
రాయో
అయితే నన్ను చూసి గుర్తుపట్టి ఇక ఇక్కడనే స్కూల్ ముందట ఉంటుంది మా ఇల్లు. అయితే ఇక ఈ బుజ్జి అయితే ఆంటీ నన్ను కూడా తీయవా అంటే నేనైతే తీస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చెప్పురా బుజ్జి. ఇగో ఈ చిట్టి బుజ్జి కూడా, ఇద్దరు బుజ్జిలు.
కొమ్మ సక్కన రెమ్మ సక్కన కొమురవెల్లి మల్లన్న సక్కన కొమ్మ సక్కన రెమ్మ సక్కన కూరలు మల్లన్న సక్కన గంతే.
ఇంకోటి పాడుర్రి.
ఇంకోటి ఏ నువ్వు వాడుకో,
పాడుండ్రి, అందులో వస్తారు.
పాడమ్మా.
పాడు, అందులో వస్తారు. ఆ,
అదే కంచరోలేసిన కాలవి కంచుంగురాలు కాలవి కంచుంగుర సిట్ట పట్ట నడవకే పనమటి నల్లాడిన నా పనమటి నల్లాడిన మేస్తిరి ఏసిన మెదవు సాటాపు మీద మెదవు సాటాపు మీద మెడమ దొక్కుతూ నడవకే పనమటి లాడిదాన బరమటి నల్లాడిదాన.
ఆ.
మంచిగా పాడినవురా బుజ్జి, సూపర్ పాడుతున్నావు.
మళ్ళా వాడుండ్రి, ఇంకా వాడుండ్రి, ఇంకా మస్తు వస్తుంది, పాడుండ్రి.
ఇంకా వాడుర్రి, వస్తే వాడుర్రి, పాడతారా? ఇగో వీళ్ళైతే పాటలు అయితే సూపర్ పాడిర్రు కదా ఫ్రెండ్స్, చాలా బాగా పాడుతుర్రు. ఇగో ఈ బుజ్జికి అయితే రోజు అయితే నా వీడియోలు అయితే చూస్తాడట. నన్ను చూసి గుర్తుపట్టింది. గుర్తుపట్టేసి ఇక ఇక్కడ ఆగింది. ఆగితే బుజ్జి వీడియో తీయన్నారా అంటే తీయ ఆంటీ నేను పాట పాడతా అన్నది. పాడిన, చాలా బాగా పాడింది. నాకైతే మస్తు నచ్చింది బుజ్జి పాటలు. మీకు ఎట్లా అనిపిస్తున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు చూస్తున్నది Shamala YouTube channel and vlogs.
Bye
ఓకేనా? బాయ్.
bye. And
ఇగో ఈ బుజ్జి కాట నా ఫోన్ నెంబర్ ఆట ఇయ్యన్నట ఫ్రెండ్స్. ఇక ఫోన్ చేస్తుందట చిన్నారి. ఇక నేనైతే ఫోన్ నెంబర్ అయితే రాసిస్తున్నా బుజ్జికి.
nine nine six three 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 five six seven ఫోర్.
ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఫోన్ నెంబర్ ఇస్తున్నా. ఓకేనా, బాయ్.
ఫోన్ నెంబర్ ఇచ్చేసింది.
ఇచ్చేసింది. ఫోన్ చేసి మాట్లాడతావారా? సరేరా తల్లి, చెయ్యి. మీరు నిలబడతారా బుజ్జి? మీరు కూడా ఉంటారా?
ఇట్లా అండ్రి, ఇట్లారా లక్కమ్మ.
లక్కమ్మ ఇటు రారా. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈ అక్క అయితే స్కూల్ పిల్లలకైతే వంట చేసి అయితే అన్నం అయితే పెడుతుందంట రోజు. ఎంతమందికి వండుతావు అక్క?
ఏ ఇరవై ఆరు మందికి.
చాలా మందికి.
ఇరవై ఆరు మందికి వండి పెడతావా రోజు? పొద్దున ఎన్ని గంటలకు పోతావు?
ఫిఫ్త్ క్లాస్.
తొమ్మిది.
తొమ్మిదింటికి పోతావా? ఇక ఇప్పుడు స్కూల్ వదిలేసేదాకా ఉంటావా? పొద్దున పోయి అన్నం పెట్టేసి ఇక వీళ్ళతో పాటు మళ్ళీ ఇంటికి పోతావు.
ఇక్కడ ఇక్కడనే ఉంటాయి స్కూల్లో. ఇంటికి
నీకు ఎంత ఇస్తారు అక్క జీతం?
రెండు వేలు.
రెండు వేలు ఇస్తారా? తక్కువనే కదా. ఇక రోజు వంట చేసి అయితే పెడతావు.
వంట చేసి అయితే పెడతా.
ఆంటీ వంటలు ఎట్లా చేస్తుందిరా బుజ్జి? మంచిగా చేస్తుందా?
మంచిగా చేస్తుంది.
మంచిగా చేస్తుందా? మంచిగా చూసుకుంటుందా మిమ్మల్ని ఆంటీ? అన్నం సరిపోయేంత పెడుతుందా?
అప్పుడేమో మంచిగా వెళ్ళేవాళ్ళు.
వేరే వాళ్ళు మంచిగా చేయలేదా? ఈ ఆంటీ మంచిగా చేస్తుందా? ఇక చూసిర్రా ఫ్రెండ్స్, ఈ అక్క అయితే వంట మంచిగా చేస్తుందట. ఇక పిల్లలు అయితే చెప్తుర్రు. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. <laughs>